హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో కోపం వస్తే కథ విందాం. గోవిందనగర్ గ్రామంలో రంగయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి రమేష్ అనే 10వ తరగతి చదివే కొడుకున్నాడు. రమేష్ మంచివాడే, కాని కోపిష్టి. కాకపోతే ఎంత కొట్లాడినా కోపం దిగిపోగానే క్షమాపణ అడుగుతుండేవాడు. రమేష్ రోజు ఇలా గొడవలు తెస్తూ ఉండడంతో రంగయ్య అతన్ని గట్టిగా మందలించాడు. రమేష్, నీకు కోపం వచ్చినప్పుడల్లా పెరటి తలుపుకి ఒక మేకు కొట్టు అని చెప్పాడు. రమేష్ ఆ తర్వాత రోజు నుంచి మేకులు కొట్టడం మొదలుపెట్టాడు. రాను రాను ఆ మేకులతో తలుపంతా అందవిహీనంగా కనిపించసాగింది. ఒకరోజు రంగయ్య రమేష్కి అది చూపించి, ఈ మేకులతో తలుపు చూడటానికి అసహ్యంగా ఉంది కదా, నువ్వు కోప్పడే కొద్దీ ఎదుటివాళ్లు కూడా నిన్ను ఇలాగే చూస్తారు అని చెప్పాడు. అర్థమైంది నాన్న, నన్ను నేను మార్చుకుంటాను అన్నాడు రమేష్. అప్పుడు రంగయ్య, మంచిదే, నువ్వు కోపాన్ని నిగ్రహించుకున్న ప్రతిసారి ఒక్కొక్క మేకును తీసేస్తూ ఉండు అని చెప్పాడు. రమేష్ అలాగే తీయడం మొదలుపెట్టాడు. అతను మేకులు తొలగించిన ప్రతి చోట తలుపైన ఆ మేరకు చిన్న చిల్లు మిగిలిపోతుంది. రమేష్ కోపం తగ్గి మేకులన్నిటినీ తీసేసినా వాటి తాలూకు రంధ్రాలు తలుపు నిండా మిగిలిపోయాయి. అప్పుడు రంగయ్య రమేష్ భుజం మీద చెయ్యేసి, నువ్వు ఎదుటివాళ్లపైన కోపం చూపినప్పుడల్లా వాళ్ల మనసులో నువ్వు ఒక మేకును దించినట్టే. ఆ తర్వాత చెప్పే క్షమాపణ కొట్టిన మేకును తీయడం లాంటిది. నువ్వెంత నిజాయితీగా శ్రద్ధగా మేకును తీసేసినా ఎదుటివాళ్ల మనసుపై ఇలాంటి చిల్లు ఒకటి మిగిలిపోతుంది. కాబట్టి ఎవర్నీ అనవసరంగా కోప్పడకూడదు అని చెప్పాడు. రంగయ్య మాటల్లో నిజాన్ని గ్రహించిన రమేష్ మరెప్పుడూ ఇతరుల మీద కోపాన్ని ప్రదర్శించలేదు. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.